కొంతమంది అనుకుంటారు, ఈ ప్రపంచంలో ఎన్నో తప్పులు, అన్యాయము, అవినీతి, దౌర్జన్యాలు జరుగుతూ ఉంటాయి, దేవుడు చూస్తూ ఊరుకుంటాడు, అతనికి వాటిని ఆపే సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఆపడు? ఒక్క విషయం, స్కూళ్ళల్లో పరీక్షలు నిర్వహిస్తుంటారు. పరీక్షలు రాసేటప్పుడు, అంటే విద్యార్థులు పరీక్షలు రాసేటప్పుడు ఎగ్జామినర్ అనే ఉపాధ్యాయుడు వాళ్ళు ఎలా రాస్తున్నారు, ఏంటిది క్రమశిక్షణతో ఉన్నారా లేదని చూస్తూ ఉంటాడు. కానీ ఒకవేళ విద్యార్థులు తప్పు రాసినా కూడా నువ్వు తప్పు రాస్తున్నావు, అది తప్పు అని ఈ విధంగా రాయాలి, కరెక్ట్ రాయాలని కరెక్ట్ ఆన్సర్ అనేటటువంటిది మాత్రం చెప్పడు, చూస్తూ ఉంటాడు అంతే. కానీ పరీక్షలు అయిపోయిన తర్వాత మాత్రం ఆ పేపర్లన్నీ తీసుకొని వాటిని ఒకరోజు మళ్ళీ ఏం చేస్తారు, మూల్యాంకనం చేస్తారు. అంటే తప్పొప్పులు లెక్క వేసి వాటికి దాని యొక్క ఫలితాన్ని మార్కుల రూపంలో విద్యార్థులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా భగవంతుడు కూడా మనం చేసే తప్పొప్పులు లెక్క అనేటటువంటిది ఎప్పుడు ఇస్తాడు మనకు? ఆ రిజల్ట్ అనేది ఎప్పుడు ఇస్తాడంటే మన యొక్క జీవితం ముగిశాక, మన యొక్క జీవితం అనేటటువంటి జీ పరీక్ష, జీవితంలో మనం ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటాం కదా, ఆ పరీక్షలన్నీ అయిపోయి మన జీవితం యొక్క పరీక్ష అనేది పూర్తి అయిన తర్వాత, మనం తను చాలించిన తర్వాత అనుకోండి, అప్పుడు ఆయన ఆ ఫలితాన్ని అనేటటువంటిది డిక్లేర్ చేయడం జరుగుతుంది.